పంతొమ్మిది మంది పోలీస్ కానిస్టేబుళ్లకు హత్యా నేరంపై యావజ్జీవ శిక్ష పడింది. ఏంటి ఆ కేసు? అసలు ఏం జరిగింది? పంతొమ్మిది వందల ఎనభై ఏడు మే ఇరవై రెండు అర్ధరాత్రి గంగానది ఒడ్డున పడి ఉన్న నలభై ఐదు మృతదేహాల్లో ఎవరైనా బతికున్నారా అని వెతికిన వ్యక్తి, ఈ మత కల్లోలాన్ని, ఇంతటి ఘోరమైన మారణకాండని చాలా సన్నిహితంగా పరిశీలించిన ఆనాటి గజియాబాద్ పోలీస్ సూపరింటెండెంట్ విభూతి నారాయణరావు బాధిత కుటుంబాలతో కలిసి ఇరవై ఎనిమిదేళ్లుగా ప్రత్యక్షంగా పరోక్షంగా న్యాయ పోరాటం చేశాడు. అసలు ఆ రోజు ఏం జరిగింది? పిఏసి అంటే ప్రొవిజనల్ ఆర్మ్డ్ కానిస్టేబులరీకి చెందిన ఈ పోలీసులు మే ఇరవై రెండున యూపీ meerut నగర శివార్లలోని హషింపురాకి చెందిన నలభై రెండు మంది ముస్లిం యువకుల్ని నిర్బంధించి అర్ధరాత్రి ఒక ట్రక్కులో ఎక్కించుకొని గంగానది ఒడ్డున కాల్చి చంపారని, ఆ మృతదేహాలన్నింటినీ కాలువలో పడేశారన్నది వారిపై ఆరోపణ. ఇంతకీ హషింపురాలోని నేత పని వాళ్ళుగా, దినసరి కూలీలుగా బతుకుతున్న ఈ ముస్లిం యువకులకి ఎక్కడి నుండో శాంతి భద్రత దృష్ట్యా వచ్చిన ఈ పోలీస్ బలగాలకి శత్రుత్వం ఎక్కడిది? ఎందుకు వీళ్ళని కాల్చి చంపారు? ఎవరు చంపమన్నారు? ఏ రాజకీయ ప్రయోజనాల కోసం ఈ హత్యాకాండ జరిగింది? శాంతి భద్రతల్ని కాపాడడానికి వచ్చిన ఈ సైనికులకి, సామాన్య యువకులకి కాల్చి చంపుకునే శక్తి, కాల్చి చంపే అంత శక్తి ఎవరిచ్చారు? సరే, ఏది ఏమైనా ఆ కాలరాత్రి గంగానది ఒడ్డున కాల్చబడ్డ ఆ నలభై మందిలో ముగ్గురు చనిపోయినట్లు నటించి బతికి బయటపడ్డ ప్రత్యక్ష సాక్షులైన బాబుద్దీన్, నజీర్, జుల్ఫీకర్ల కథనం మేరకు పౌర హక్కుల సంఘాలు మరియు మానవ హక్కుల సంఘాల ఒత్తిళ్ల మేరకు ఈ హత్యాకాండ మీద మాత్రం ఒక కేసు నమోదైంది. కానీ కానీ మన దేశ న్యాయ వ్యవస్థకి ఛార్జ్ షీట్ దాఖలు చేయడానికి పదేళ్ళు పట్టింది. నేర విచారణ విభాగానికి ఇంకో నాలుగేళ్లు పట్టింది. ఈ కేసుకై పబ్లిక్ ప్రాసిక్యూటర్ నిర్మించడానికి ఒక ఎనిమిదేళ్లు పట్టింది. కానీ ఆ నలభై రెండు మంది కన్న తల్లుల దుఃఖం మాత్రం ఇన్నేళ్లుగా గంగానదిలా పారుతూనే ఉంది. ఎట్టకేలకు ఒకనాడు, అంటే మారణకాండ జరిగిన ఇరవై ఎనిమిది సంవత్సరాలకు, అంటే రెండు వేల పదిహేను మార్చి ఇరవై ఒకటి ఢిల్లీ తీస్ హజారీ సెషన్ కోర్టు న్యాయమూర్తి ఈ కేసుపై ఈ విధంగా సెలవిచ్చారు. ఏమనంటే, ఇంతమంది అమాయకుల్ని బలి తీసుకోవడం బాధాకరమే, కానీ సరైన సాక్ష్యాలు, సమాచారం లేనందున వారిని విడుదల చేయడమైనది. న్యాయ వ్యవస్థ, నేర పరిశోధన వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ బాధిత కుటుంబాల వైపు నిలబడడంలో విఫలమయ్యాయి. ఎందుకంటే ఈ వ్యవస్థలన్నింటినీ శాసించే శక్తి ఈ అంత. మరి ఇంత ఘోరమైన మారణకాండకి మూలం ఎక్కడుంది అసలు?
ఎక్కడుందంటే హషింపురాలోని ఒక అగ్రవర్ణ మిలిటరీ ఆఫీసరు తమ్ముడైనటువంటి ఆర్ఎస్ఎస్ కార్యకర్త, అతని పేరు ప్రభాత్ కుమార్. అతను చేస్తున్న ఆగడాలు, అరాచకాలు, హత్యలు, రేపుల కారణంగా ఒకరోజు అతన్ని ఎవరో చంపేశారు. అది ఖచ్చితంగా ముస్లింలు చేసే పని అని అందుకు ప్రతీకారంగా ఈ పోలీస్ బలగాల్ని ఆ అగ్రవర్ణ మిలిటరీ ఆఫీసరు ముస్లిం hashimpura ముస్లిం యువకుల మీదకి ఉసిగొల్పి వాళ్ళని కాల్చి చంపడమే ఈ మారణకాండ. కానీ ఆర్ఎస్ఎస్ కార్యకర్త అయినటువంటి ప్రభాత్ కుమార్ని చంపింది ఎవరన్నది ఇప్పటి వరకు సిఐడి తేల్చలేకపోయింది. ఇంతటి ఘోరమైన మారణకాండని దర్యాప్తు చేసిన సిఐడి చివరికి తేల్చింది ఏంటిదనంటే, hashimpura మారణకాండకి పాల్పడిన వారంటూ కేవలం పంతొమ్మిది మందిని న్యాయస్థానం ముందు నిలబెట్టింది. ఈ హత్యాకాండకి ఎవరికి సంబంధం లేదని, వీరిని ఎవరూ ప్రోత్సహించలేదని, వారి వికృత మానసిక ధోరణులే ఇంతటి కిరాతకానికి ప్రేరేపించి ఉంటాయని పేర్కొన్నది. వృత్తిపరమైన కనీస విలువలు పాటించకుండా మందకోడిగా దర్యాప్తు సాగించిన సిఐడి తీరిది. కానీ ఆ పంతొమ్మిది మందిలో అప్పటికే ముగ్గురు చనిపోయారు. మిగతా పదహారు మందికి మాత్రం యావజ్జీవ శిక్ష పడింది. ఇందులో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎవరి ప్రయోజనాల కోసం, ఎవరి రాజకీయాల కోసం ఈ పోలీసులు ఉపయోగపడ్డారు? ఇంతమంది ముస్లిం యువకులు, నేత పని వాళ్ళు, కూలీలు నలభై మూడు మంది ఏ ఎవరి కోసం చంపబడ్డారు? మన దేశంలో న్యాయం అంటూ ఉందా?